వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai హారతులపైన మనము అవగాహన పెంచుకునేటువంటి కార్యక్రమంలో ఉన్నాం. baba హారతులు ఎంత అద్భుతమైనటువంటి అంటే, భగవంతుడి యొక్క భక్తి మార్గంలో మనకు ఏదైనా ఒక ప్రేరణ కలగాలి, లేకపోతే ఎవరైనా మనకు మార్గదర్శకత్వం చేయాలి. కానీ శ్రీ sai హారతుల్లో బాబాయే భగవంతుడిగా మనకు మార్గదర్శనం చేస్తూ ఉంటారు. ఏ భగవంతుడైతే స్వయంగా భక్తుడికి భక్తి మార్గంలో మార్గదర్శనం చేస్తారో ఆ భక్తుడు అదృష్టవంతుడు. ఎందుకంటే భక్తి మార్గంలో భగవంతుడు మార్గదర్శి కావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈరోజు కలియుగంలో అవతరించినటువంటి sai పరమాత్మ మనకు కేవలం జీవిత అవసరాలు తీర్చడం మాత్రమే కాదు, మన యొక్క ఆధ్యాత్మిక ఉన్నతికి ఆయన మార్గదర్శకత్వం వహిస్తారు. ఇటువంటి భగవంతుడు ఏ యుగంలో కూడా ఉండరు. అందుకనే మోహినిదాసు ఇందుకు సంబంధించి అద్భుతమైనటువంటి హారతి పాటను రాయడం జరిగింది. దాన్ని మనము మధ్యాహ్న సాయంత్రం హారతిలో ఎంతో ప్రేమగా పాడుకుంటాం. ఆ హారతి విలువ తెలిస్తే బా baba మీకు ఏ విధంగా మార్గదర్శకత్వం చేస్తున్నారు, భక్తి మార్గంలో ఇంత వృద్ధిలోకి రావడానికి మనకు baba మనకి ఎంత మేలు చేశారు, చేసినటువంటి మేలును మనము నోటి ద్వారా పరిపూర్ణంగా చెప్పలేనటువంటి స్థితిలోకి మనల్ని తీసుకెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయన చేసినటువంటి మేలు ఒకటో రెండో అయితే మనం చెప్పవచ్చు. అంతకు మించినటువంటి మేలు మనకు చేయడంతో మనము ఆయన యొక్క మహత్తును పొగడడంలో, అదే రాస్తారు ఇక్కడ, baba నీ యొక్క మహత్తును పొగడడంలో అనంతుడు ఆదిశేషుడే అలిసిపోయారు. అంటే శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి ప్రస్తావన ఇక్కడ ఉంటుంది. అనంత తులాతే కసేరే స్తనావే, అనంతా తులాతే కసేరే నమావే, అనంతా ముఖాంచాశినే శేషగాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఇక్కడ మోహినరాజు ఎంత అద్భుతంగా చెప్పారంటే, అనంతుడు అంటే శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుని అనంతుడు అంటారు, శాశ్వతమైనటువంటి వారుగానే అంటారు. అటువంటి అనంతుడే నీ యొక్క మహిమను పొగడలేకపోతున్నారు. అంతేకాదు, అనంత ముఖాలు కలిగినటువంటి ఆదిశేషుడు కూడా నీ యొక్క మహిమను కీర్తించలేక అలసిపోతాడు. అటువంటి మహిమను నేను ఏమని కీర్తించాలి? మనందరము కూడా baba మార్గంలోకి వచ్చిన తర్వాత మేలు పొందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటామా? ఎవరము ఉండం. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి మేళ్లను baba చేస్తూ ఉంటారు. కొంతమందికి లౌకిక జీవితంలో కావలసినటువంటి అనేక మేలును baba చేస్తారు. ఎవరికైతే ఆధ్యాత్మిక ఉన్నతి కావాలనుకుంటారో, baba చరణాల్లో ఎప్పుడూ కూడా రమించాలనుకుంటారు, వారికి చేసినటువంటి మేలుకైతే అసలు లెక్కే ఉండదు. అనుక్షణము అద్భుతమైనటువంటి అనుభవాలను తన పాదాల్లో రమించేటువంటి వారకు, తన పాద ధూళిలో పొరలాడేటువంటి వారికి అనంతమైనటువంటి అనుభవాలను baba ఇస్తారు. అందుకనే మోహినీదాస్ ఇక్కడ అడుగు చెప్పారు, ఓ అనంత, మిమ్మల్ని ఏమని నేను పొగడగలను, మిమ్మల్ని ఎలా నేను కొనియాడగలను? అనంతుడే మిమ్మల్ని కీర్తించలేక అలిసిపోయాడు. అటువంటి సందర్భంలో నేను ఎంతటి వాణ్ణి? కాబట్టి baba, మీ యొక్క మహిమలను గానం చేయడం అందుకు నేను అశక్తుణ్ణి, శక్తి సరిపోదు. అంత గొప్ప మహిమలు, అంత గొప్ప లీలలు మా జీవితాల్లో మీరు చేశారు, ఇక చేస్తూనే ఉంటారు. అందుకనే మీకు సాష్టాంగ నమస్కారం తప్ప మరేవీ నేను చేయలేను. ఆ సాష్టాంగ నమస్కారం చేసేటువంటి శక్తి కూడా మీరే నాకు ఇచ్చారు సాయినాథ అని చెప్పి ఇక్కడ చెప్తూ ఉంటారు. అంతేకాదు, మీరు మాకెంత మేలు చేశారంటే నిత్యము మేము మిమ్మల్ని స్మరించేటువంటి భాగ్యాన్ని మాకు కల్పించారు. మీ అనుగ్రహం లేకపోతే నిత్యము మిమ్మల్ని మేము స్మరించాం కదా. అందుకనే అద్భుతమైనటువంటి పదాలతో ఇక్కడ రాస్తారు. స్మరావే మనీ తత్పదా నిత్య భావే ఉరావే తరి భక్తి సాఠీ స్వభావే తరావే జగాతారుని మాయతాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. baba, ఎల్లప్పుడూ కూడా మీ యొక్క పాదాలను మేము మా మనస్సుల్లో స్మరిస్తూ ఉంటాం. దీనివల్ల మాకు జరిగేటువంటి మేలేమిటో తెలుసా baba? మా మనస్సుల్లో భక్తి స్థిరపడిపోతుంది. ఎవరొచ్చి ఏమి చేసినా, మాయ వచ్చి దాన్ని చెరిపినా కూడా చెదరిపోనటువంటి భక్తి మా మనస్సుల్లో ఉండిపోతుంది. అప్పుడు ఇంకా మాకు సంసార బంధనాలు అనేటువంటివి ఎందుకు మమ్మల్ని బాధిస్తాయి? కాబట్టి ఇటువంటి మేలు చేసినటువంటి మీకు సాష్టాంగ నమస్కారం చేయడం తప్ప మరొకటి వేరే మార్గమే లేదు. సాష్టాంగ నమస్కారం ఎంత గొప్పదంటే అన్ని అవయవాలను ఆధీనంలోకి తెచ్చుకొని చేతులు జోడించి శరీరాన్నంతా కూడా భూమాతకు అర్పించి ఆ రెండు చేతులను ముందుకు జోడించి ఆ రెండు చేతులలో పైనుంచి ఆ భగవంతుణ్ణి చూస్తాం కదా, అది చాలా గొప్ప నమస్కారం. అంటే శరీర అవయవాలన్నింటినీ కూడా సద్గురు ఆధీనంలోకి తీసుకెళ్లడం, అటువంటి సాష్టాంగ నమస్కారం చేయడం తప్ప మాకేమీ తెలియదు baba అని చెప్పి ఇక్కడ రాయడం జరిగింది. మనకు ఎంత గొప్ప భక్తి మార్గాన్ని baba ఇచ్చారంటే నవవిధ భక్తిలో ఉన్నటువంటి స్మరణ అనేటువంటిది. ఆ స్మరణను ఎవరైతే అలవర్చుకుంటారో ఆ స్మరణను అలవర్చుకున్నటువంటి వారిని భగవంతుడు ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు. అంతేకాదు, నిత్యము మనం సద్గురు పాదాలను ధ్యానిస్తే ఆ పాదాలపైన మాత్రమే ధ్యాస కలుగుతుంది. అంటారు కదా పెద్దలు, మనకు మనసులో ఏ ధ్యాస ఉంటే దానిపైనే మన దృష్టి ఉంటుందని చెప్పి. మనసు ఒక చోట మనిషి ఒక చోట అంటారు కదా. మనము మనుషులుగా భగవంతుని ముందున్నా సరే మనస్సు ఎక్కడో ఉంటే ఏం లాభం? అందుకనే సద్గురు మార్గంలో మనస్సును సద్గురు చరణాల చెంత స్థిరపరచుకోవాలని చెప్పి ప్రధానమైనటువంటి సూత్రం. అలా చేసినటువంటి వారు మాత్రమే ధన్యులవుతారు. మిగతా వాళ్ళందరూ కూడా కేవలము ఒక టూరిస్టులుగానే భగవంతుని దగ్గర మిగిలిపోతారు. అందుకనే ఈరోజు కలియుగంలో అవతరించినటువంటి శ్రీ సాయిబాబా మనందరినీ కూడా ఎంత అద్భుతమైనటువంటి మార్గంలో కట్టడిలో పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే కట్టడిలో అనవసరమైనటువంటి ఆరాటాల నుంచి తప్పించి, ఎక్కడెక్కడికో వెళ్తే ఏదేదో లభిస్తుందనేటువంటి దాని నుంచి మనల్ని శాంతపరిచి ఒకే ఒక మార్గాన్ని చూపెట్టారు. అది ఏదైనా సరే ఒకే నామము, ఒకే రూపము, ఈ రెండింటినీ ధ్యానించగలిగినటువంటి వారు అదృష్టవంతులు. వారే అసలైనటువంటి పరమాత్మతో సహచర్యం చేయగలుగుతారు తప్ప ఎండాకాలం, వానాకాలం, చలికాలం మాదిరిగా మనం మారుతూ పోతూ ఉంటే, మన మనస్సు అనేక రూపాల వైపు వెళ్తూ ఉంటే ఏ రూపం దగ్గర కూడా మనం తరించలేమనేటువంటి సత్యాన్ని baba మనకు చెప్పకనే చెప్పారు. ఎందుకు baba ప్రతిసారి కూడా చెప్పేవారు, భగవంతుడు ఒక్కడే, సబ్కా మాలిక్ ఏకే అంటే, అరే నాయనా, నీకున్నటువంటి మానవ జన్మలో నీకున్నటువంటి సమయం నువ్వు చాలా పెద్దదనుకుంటావు. నూరు సంవత్సరాల ఆయుష్ అనుకుంటాడు మనిషి. ఆ నూరు సంవత్సరాల ఆయుష్లో కొన్ని రోజులు కొంతమంది ఒక రూపాన్ని ఇంకో రూ ఇంకో రూపాన్ని ఇట్లా అనుకుంటావు. కానీ విచిత్రం ఏమిటంటే నీ జన్మంతా కూడా ఒకే రూపాన్ని ఒకే నామాన్ని ధ్యానించినా సరే తరించలేనటువంటి స్థితి. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా సంసారంలో తరిస్తూ ఉంటావు, లౌకిక వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఉంటావు. అటువంటి వాడివి నానా రూపాలను నానా నామాలను ఏ విధంగా నువ్వు ధ్యానించగలుగుతావు, దానితోటి ఏ విధంగా సార్థకత సాధించగలుగుతావు? కాబట్టి ఈ జన్మలో ఈ కలియుగంలో ముఖ్యంగా ఏకనామము ఏకరూపాన్ని పట్టుకుంటే అంతకు మించినటువంటి ధన్యత్వం లేదనేటువంటిది baba మార్గంలో మనం తెలుసుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి విషయం. కలియుగంలో మాయ ఎంత విచిత్రంగా ఉంటుందంటే, సాక్షాత్తు భగవంతుడు వచ్చి ఒక సాధారణమైనటువంటి మనిషి రూపంలో ఉండి ఆ వచ్చస్సంతా కూడా భగవంతుని వచ్చస్సులా ఉన్నా సరే మనం ఆయన గుర్తుపట్టం. భగవంతుడు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రూపం మనం అనుకుంటాం. సేమ్ అదే విధంగా baba యొక్క అవతారం మాయతో కూడుకున్నటువంటి అవతారమే baba కూడా. ఎందుకనంటే ఆ రోజు షిరిడిలో ఉన్నటువంటి వారు తొలుత బాబాని ఎవ్వరూ కూడా గుర్తించలేదు, గౌరవించలేదు. ఎప్పుడు baba యొక్క గౌరవం పెరిగింది? పూణే నుంచి, నాగ్పూర్ నుంచి, ముంబై నుంచి, అనేక ప్రాంతాల నుంచి, ఇండోర్ నుంచి, హర్దా నుంచి అనేక మంది భక్తులు baba యొక్క మహిమ తెలుసుకొని షిరిడీకి రావడంతో అప్పుడు అక్కడ ఉన్నటువంటి షిరిడీ గ్రామస్తులు baba యొక్క మహిమను పరిపూర్ణంగా గుర్తించగలిగారు. అంతకుముందు గుర్తించలేదు. ఎందుకంటే భగవంతుడంటే పోనీ సాధువు అన్నా సరే ఏ రూపంలో ఉంటాడు? చక్కటి బట్టలు వేసుకొని నిష్ఠతో భోజనం చేసే విషయంలో, వారు జీవన విధానంలో ఓ నిష్ఠ ఉంటే వారిని సాధువు, సత్పురుషు అంటారు. baba జీవన ప్రస్థానంలో ఇవేమీ పెట్టుకోలేదు. సరైనటువంటి వస్త్రమే లేదు, చిరిగిపోయినటువంటి కఫ్ని. అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి, ముఖ్యంగా ఈ కలియుగంలో సద్గురువును చేరుకోవాలన్నా సరే ఆ మాయ మనల్ని ఏ విధంగా అటకాయిస్తుంది, ఏ విధంగా అడ్డుకుంటుందనడానికి baba యొక్క ఆ రూపమే ఒక నిదర్శనం. కానీ మాయను జయించినటువంటి అదృష్టవంతులు ఆ రోజు baba యొక్క తత్వాన్ని పట్టుకోగలిగారు, బాబాలో పరమాత్మను చూడగలిగారు. ఈ కలియుగంలో సాక్షాత్తు పరబ్రహ్మయే baba రూపంలో వచ్చారని చెప్పి వారు విశ్వసించారు. వారి ఆనాటి భక్తుల యొక్క విశ్వాసమే మనకు ఈరోజు భిక్షగా లభించింది. వారు ఆ విధంగా బాబాను విశ్వసించకుండా baba ఏదో సాధారణమైనటువంటి ఒక ఫకీర్గానే వారు భావించి ఉంటే ఇంత గొప్ప భగవత్ స్వరూపం మన దాకా వచ్చేటువంటిది కాదు. మాయను జయించారు వాళ్ళు. వాళ్ళు మాయను జయించి baba యొక్క పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని మన ముందు ఉంచారు. అందుకని మోహినిదాసు బాబాని ఇక్కడ శ్రీ మహావిష్ణువుతో పోలుస్తున్నారు. ఒక్క స్మరణ చాలు, ఆ స్మరణతోటి ఏ విధంగా భగవంతుడు కరిగిపోతాడు, కదలి వస్తాడనేటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్పడం జరిగిందో చూడండి. దానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ఒక అభంగాన్ని రాస్తారు. వసేజో సదాదావయాసంతలీల దిశే ఆజ్ఞలోకాన్ పరిజో జనాల పర్యంతరీ జ్ఞాన కైవల్యదాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. అంటే మీరు సాధు సత్పురుషులకు లీలలను చూపిస్తూ ఉంటారు, సామాన్య జనులకు మాత్రము మీరు ఒక అజ్ఞానుడిగా, ఒక సామాన్యుడిగా కనిపిస్తారు. కానీ baba మీరు జ్ఞానాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తారు. దాన్ని అత్యంత సులభంగా మీ మాదిరిగా ఎవరు ఇవ్వరు.
అందుకనే baba మీకు నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను అని చెప్పి మోహినీదాస్ అంటారు. అంతే కదా, baba మార్గంలో మనం అత్యంత సులువుగా జ్ఞానాన్ని మనం సంపాదించుకోవచ్చు. మనము మోక్షాన్ని కూడా వారి పాదాల చెంత మనము దాన్ని పొందవచ్చు. అంత అద్భుతమైనటువంటి అవతారం. అంతేకాదు, baba జ్ఞానులని విర్రవీగినటువంటి వాళ్ళకు కూడా అసలైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. జ్ఞానం అంటే పాండిత్యం కాదు, జ్ఞానం అంటే నువ్వు భగవంతుణ్ణి ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అవలోకనం చేసుకోవాలి, భగవంతునితో నీ యొక్క సాహచర్యం ఎలా ఉండాలి, నువ్వు ఏ విధంగా మమేకం కావాలనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా baba మార్గం మనకు సూచిస్తుందంటే, నానాసాహెబ్ చందోర్కరు భగవద్గీత తన కంఠస్థం అని చెప్పి శ్లోకాలు వల్లవేసుకుంటుంటే ఆ వల్లవేసినటువంటి శ్లోకాన్ని అర్థం చెప్పమంటే శంకర భాష్యం కానీ ఇతర అనేక మంది మహానుభావులు చెప్పినటువంటి అర్థం అదే అంటే, కాదు కాదు నానా, నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి తీరు వేరే అని చెప్పి భగవద్గీతకు అద్భుతమైనటువంటి భాష్యాన్ని వారు చెప్పారా లేదా పరిప్రశ్న అనేటువంటి దానికి. ఆ విధంగా baba మార్గంలో జ్ఞానులని విర్రవీగినటువంటి వాళ్లకు కూడా ఆ జ్ఞానం అనేటువంటి అహంకారం వెనకాల ఉన్నటువంటి ఆ మాయను చెరిపివేసి అసలైనటువంటి జ్ఞానాన్ని సద్గురువు మనకు ప్రసాదిస్తారు. అంతేకాదు, మానవ జన్మను ఎట్లా సార్థకం చేసుకోవాలి, ఆ ఎత్తినటువంటి మానవ జన్మను మనము సద్గురువు వద్ద, భగవంతుని వద్ద ఏ విధంగా గడపాలి, ఆ వచ్చినటువంటి అవకాశాన్ని ఏ విధంగా అందిపుచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా చెప్తారు. భరాలాదలా జన్మహామానవాచ నరా సార్థకా సాధుని భూత సాచ దరు sai ప్రేమ గలాయా అహంత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. baba, మానవ జన్మ ఎత్తడం అనేటువంటిది మా అదృష్టం. మానవులు మాత్రమే జన్మను సార్థకం చేసుకోగలుగుతారు. ఇతరులెవరూ కూడా తమ జన్మను సార్థకం చేసుకోలేదు, ఏ జీవరాశి కూడా. ఎందుకంటే భగవంతుణ్ణి చూసేటువంటి దృష్టి ఒక మానవుడికే ఉంటుంది. భగవంతుణ్ణి గుర్తించేటువంటి తెలివితేటలు, జ్ఞానం ఒక మానవుడికే ఉంటాయి. అత్యంత ముఖ్యమైనటువంటిది భగవంతుణ్ణి స్మరించేటువంటిది ఒక్క మానవుడికే అది సాధ్యం. కాబట్టి ఈ మానవ జన్మ ఎన్నో జన్మల తర్వాత ఇది లభిస్తుంది. అదేవిధంగా ఎనభై రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి జీవరాశుల్లో మానవ జన్మ అత్యంత ఉత్తమమైనటువంటిది. దీన్ని మేము ఎలా తెలుసుకోగలుగుతాము? కేవలం మిమ్మల్ని శరణుజొచ్చి మీ ద్వారా మాత్రమే మానవ జన్మ యొక్క విలువను తెలుసుకొని దాన్ని సార్థకం చేసుకునేటువంటి మార్గంలో మేము ఉంటాము అనేటువంటి విషయాన్ని ఇక్కడ మోహినీరాజు చెప్తున్నారు. ఈ జగత్తులో ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేనటువంటి స్థితి మానవుడిది. అందుకని కేవలము baba ప్రేమతో నిన్ను ధ్యానిస్తూనే, ప్రేమతో నిన్ను స్మరిస్తూనే మేము ఈ లోకంలో ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోగలుగుతాం. కాబట్టి baba మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించండి. baba, మీ అనుగ్రహం కోసం నా యొక్క శరీరాన్నంతా కూడా నీకు సర్వస్వ శరణాగతి చేస్తున్నాను, సాష్టాంగం చేస్తున్నాను నీ ముందు, నన్ను కరుణించండి అని చెప్పి ఇక్కడ అడగడం జరుగుతుంది. అంతేకాదు, మనం ఎంత వయసు పెరిగినా సరే మనలో జ్ఞానం అనేటువంటిది పెరగదు. తెలివితేటలు పెరుగుతాయి. ఆ తెలివితేటలు కాస్త తర్వాత అతి తెలివితేటలు అవుతాయి. కానీ అసలైనటువంటి సుజ్ఞానము మనలో ప్రకాశించదు. కేవలం baba చరణాల్లో ఎవరికైతే ధ్యాస ఉంటుందో వారికే అసలైనటువంటి సుజ్ఞానం వస్తుంది. అందుకని ఇక్కడ మోహినీరాజు ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. ధరావే కరీసాన అల్పజ్ఞ బాల కరావే హమాధ్యాన చుంభో నిగాల ముఖీఘాల ప్రేమే కరాగ్రాస ఆత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. baba, మేము పసిపిల్లలం, పసిమొగ్గలం. వయసు పెరగొచ్చు, శరీరాలు పెరగొచ్చు, కానీ మీ దగ్గర మేము పిల్లలం. కాబట్టి మీరు మా చెక్కిళ్లను ముద్దాడి మమ్మల్ని ధన్యుల్ని చేయండి అని చెప్పి అడుగుతున్నారు. అదే రాస్తారు, కరావే హమాధ్యాన చుంభోనిగాల, మా చెక్కిళ్లను ముద్దాడండి baba, మమ్మల్ని మురిపించండి. ఎంత అద్భుతమైనటువంటి పదం కదా baba. మేము చిన్నపిల్లలము, మేము ఎప్పుడు కూడా మారాం చేస్తూ ఉంటాము. కాబట్టి మమ్మల్ని సరైన మార్గంలో పెట్టడానికి మమ్మల్ని శిక్షించొద్దు. మీరు ప్రేమతో మా చెక్కిళ్లను ముద్దాడండి చాలు, మేము మీకు దాసులం అయిపోతాం. అంతేకాదు baba, ప్రేమ రసాన్ని ముద్దలుగా చేసి మాకు తినిపించండి. మేము మనుషులుగా పుట్టాం కానీ ప్రేమ ఏమాత్రం లేదు baba. మీరే మాకు మీ యొక్క ప్రేమ రసాన్ని ముద్దలుగా చేసి మాకు తినిపించండి. ముఖీఘాల ప్రేమే కరాగ్రాస ఆత, మీ ప్రేమ రసాన్ని ముద్దలుగా చేయండి, చేసి మాకు తినిపించండి. అందుకు మేము చేసేది ఒకటే baba, ఒక్క సాష్టాంగ నమస్కారం తప్ప వేరేది ఏమీ చేయలేం. ఒకసారి ఊహించుకోండి, baba ను ప్రతి మధ్యాహ్న సాయంత్రం హారతుల్లో మనం అడుగుతాం కదా, ముఖే గ్రాస ప్రేమ అంటే మీ యొక్క ప్రేమ రసాన్ని ముద్దలుగా చేసి మాకు తినిపించండి. అంతేకాదు మా యొక్క చెక్కిళ్ళను ముద్దాడండి baba. baba కనుక మన చెక్కిళ్ళను ముద్దాడితే అసలు మనము మనుషులుగా ఉండిపోతామా? అసలు ఇంకా మన తనువు మనస్సు అంత గాల్లో తేలిపోతుంది. ఇంకా ఇంకా చాలా అనిపిస్తుంది జన్మ.
మరి రోజు అడుగుతున్నాం బాబాను, baba నా చెక్కిళ్లను ముద్దాడు, మీ ప్రేమ రసాన్ని ముద్దలుగా చేసి తినిపి అని చెప్పి. ఎంత మధురమైనటువంటి భావన కదా. ఈ మరొకసారి ఈ పాట మీరు ఎప్పుడైనా హారతి పాటలో పాడుకున్నప్పుడు తన్మయత్వానికి లోనుకండి. ఇంతకంటే బాబాను మనం ఏమడగలుగుతాం? ఇదే కదా అసలైనటువంటి తన్మయత్వం. ఇది కదా మన జన్మను సార్థకం చేసుకోవడానికి మన ముందున్నటువంటి ఒక గొప్ప అవకాశం. baba చెక్కిళ్లను ముద్దాడితే ఎంత గొప్పగా ఉంటుంది. వారి ప్రేమ రసాన్ని ముద్దలుగా చేసి మనకు తినిపిస్తే మన జీవితం ఎంత ధన్యమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. కేవలం సద్గురు చరణాలను ధ్యానించినంత మాత్రాన మనము సకల తీర్థాలలో మునిగి పాపాన్ని ప్రక్షాళన చేసుకున్నంత గొప్ప విలువ మనకు దక్కుతుంది. ఆ గొప్ప మహత్తును మనం పొందుతామని చెప్పి ఇక్కడ రాస్తారు. సురాధీక జాంచా పదావందితాతి సుఖాదీక జాతే సమానత్వదేతి ప్రయాగాది తీర్థే పదీనం రహోత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. baba, దేవతాది సత్పురుషులందరూ కూడా మీ పాదాలకు నమస్కారం చేస్తారు. శుకుడు తదితర బ్రహ్మర్షులందరూ కూడా మిమ్మల్ని వారితో సమానంగా భావిస్తారు. ప్రయోగ మొదలైనటువంటి తీర్థాలు మీ పరమ పావనమైనటువంటి పాదాల చెంతవి విశ్రాంతిని తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి అటువంటి పరమ పావనమైనటువంటి పుణ్యతీర్థాల సంగమమైనటువంటి మీ పాదాలను మేము పట్టుకోవడం తప్ప, మీ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేయడం తప్ప ఈ కలియుగంలో అంతకు మించినటువంటి గత్యంతరమే లేదు baba. మీ చరణాలను మేము ఎప్పటికీ వీడము అనేటువంటి దాన్ని ఇక్కడ మోహినీరాజు చెప్తారు. baba యొక్క పాదమహిమ మీరు అన్ని హారతి పాటల్లో చూడండి. ప్రతి హారతి పాటలో కూడా మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నటువంటి దాంట్లో తొంభై శాతం baba మీ యొక్క చరణాలు చాలు, మీ చరణాల్లో రమిస్తే చాలు అనేటువంటిదే అదే భావం అన్నిట్లలో ఉంటుంది. మోహినీరాజు కూడా అదే రాస్తారు ఇక్కడ. తుజాజా పదాపాహతా గోపబాలి సదారంగలీసి స్వరూపీ మిలాలి కరీరాస క్రీడా సవే కృష్ణనాథ నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. baba, ఎవరి పాదాలైతే గోపికలు ఆనందముగ్ధులై ఆ పాదాల్లోనే రమించి సచ్చిత్ ఆనంద రూపంలో కలిసిపోయారో అటువంటి కృష్ణ పరమాత్మ మీరు. మీ పాదాల్లో మేము కూడా అద్భుతంగా రమించి సచ్చిత్ ఆనంద రూపంలో లీనమైపోవాలనిపిస్తుంది అని చెప్పి మోహినీరాజు ఇక్కడ రాయడం జరిగింది.
ఇక చివరిగా మోహినీదాస్ అడుగుతారు, baba ఈ భవసాగరాన్ని దాటడం మా వల్ల కాదు, ఎందుకంటే మాయ ఎంత చలాకీగా ఉంటుందో అంత చలాకీగా ఉంటుంది, అందుకనే మీరే దాని నుంచి మమ్మల్ని కాపాడాలి. తులామాగతో మాగనే ఏకధ్యాతే కరాజోడితో దీన అత్యంత భావే భవి మోహనీ రాజహాతారిహాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. సాయినాథ, మాయామోహితమైనటువంటి ఈ భవసాగరాన్ని దాటించాల్సిందిగా ఈ మోహినీరాజు ఎంతో వినయంతో చేతులు జోడించి అడుగుతున్నారు, baba ఈ మాయామోహాల నుంచి తప్పించేటువంటిది మీరొక్కరే, మీరు తప్ప మరొక గతి మాకు లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ అత్యంత అద్భుతంగా చెప్పారు. అనంతా తులాతే అనేటువంటి ఈ హారతి పాట అద్భుతమైనటువంటిది, మనసులను రంజింపజేస్తుంది, baba చరణాల పట్ల మరింత భక్తి శ్రద్ధలను మనకు పెంపొందింపజేస్తుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.